హాయ్ అండి, అందరికి నమస్కారం. బాగున్నారా?
చాలా బాగున్నాం కృప, నువ్వు?
చాలా చాలా బాగున్నాను. బుధవారం వచ్చింది సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చింది.
సాత్విక్ ప్రిన్స్ వీడియో కొటేషన్ కొంచెం చేంజ్.
ఈరోజు చేంజ్ అయింది. పొద్దున్న చెప్పాను కదా, షార్ట్ రూపంలో మీకు అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఈ రోజు వీడియో వస్తుందని. వచ్చేసాం అనమాట వీడియోలోకి. ఈ రోజు మీకోసం స్పెషల్ వీడియో ఎందుకు పెడుతున్నామంటే, చాలా మంది షిబోరి, దీని ఏమంటారు, డోలా షిబోరి పట్టు వచ్చింది కదా, పట్టు బార్డర్ తో మంచి మంచి గ్యాప్ బార్డర్స్, పట్టు బార్డర్స్ అన్ని వచ్చి ఆ కలెక్షన్ ఇవాళ నైట్ మనం వీడియో పెట్టామంటే రేపు పొద్దున 10-11 కల్లా అయిపోయింది.
అవును.
అది 1000 చీర పెట్టి 2000 చీర పెట్టని అయిపోయింది అనమాట.
ఎంత స్టాక్ దింపినా బరిలోకి టకటక అయిపోతాయి.
అయిపోద్ది. 11-12కి షాప్కి వచ్చిన వాళ్ళకి ఉండవు ఆ చీరలు. అది కూడా ఏంటి, లైవ్ లోనే ఉండవు. నేను ప్యాకింగ్ లైనా రిటైల్ లేకపోతే 150 అట్లా ప్యాకింగ్ చేస్తాను. వచ్చి తీసుకున్న వాళ్ళే పార్సల్ పార్సల్ తీసుకుంటారు. వాళ్ళు వచ్చి చూస్తేనే ఉండవు. 10-15 చీరలు ఉంటాయి. అదేంటండి నిన్నే కదా వీడియోలో ఇన్ని కట్టలు చూపించారు అంటారు. ఏం చేస్తామమ్మా, అయిపోయినాయి అంటాము. అలాంటి కలెక్షన్ వచ్చిన రోజు అయిపోతుంది కాబట్టి మనం ఈ నెల కలెక్షన్ వచ్చింది, రాత్రి మీకు ఫోన్ చేశాను, ఇప్పుడు వీడియో తీసేస్తున్నాం మనం. నైట్ కి పెడుతున్నాం అనమాట.
Okay.
ఎవరు మిస్ చేసుకోవద్దు అలాంటి కలెక్షన్. ఇంకోటి ఏంటంటే ప్లెయిన్ డోలాకి బార్డర్స్ వస్తాయి.
Plain dola with borders.
అది డోలా అనే కాదు, డోలా వస్తుంది, కాటన్ టైప్ వస్తుంది, పట్టు టైప్ వస్తుంది. అన్ని క్లాతుల్లో కూడా అదే డిజైన్, దాని మీద సెల్ఫ్ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చి బార్డర్ కలర్ లో పళ్ళు అని బ్లౌజ్ వస్తున్నాయి.
Okay.
అవి కూడా మంచి క్రేజ్ లో ఉన్నాయి. ఏంటంటే డాక్టర్స్ అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, మంచిగా ఎంప్లాయీస్ అందరు కట్టుకుంటే కొంచెం దీన్ని ఏమంటారు, రిచ్ లుక్ అనమాట. కొంచెం సాఫ్ట్ గా ఫ్రెండ్లీ క్లాత్ తో బాగుంటది.
అవునవును.
దీన్ని ఏమంటారు, నాకు పేరు రావట్లేదు అంటే అంటారు, క్లాస్ గా ఉంటది అనమాట.
బాగుంటుంది, క్లాసీగా ఉంటుందా?
మంచిగా ఉంటది చూస్తానికి కూడా, ఎంప్లాయీస్ అందరికి కంఫర్టబుల్ గా ఉంటది ఫస్ట్.
కంఫర్టబుల్గా ఉంటుంది.
అలాంటి శారీస్ కూడా మళ్ళీ అది బయట మనం కొనాలంటే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 500, 600, 700 ఉంటది. క్లాత్ ని బట్టి రేట్ పెరిగిద్ది.
ఓకే ఓకే.
మన దగ్గర అన్ని మిక్స్లు ఉంటాయి ఇక్కడ. సో అలాంటి చీరలు మీకు చాలా చాలా తక్కువ రేట్లో మనం పెడుతూనే ఉన్నాం.
సో క్లూ వచ్చింది, అయితే ప్రైస్ తక్కువ ఉంటుంది ఇంకా మన దగ్గర. ఓకే.
అవి కూడా అయిపోతున్నాయి, పెట్టిన వెంటనే అయిపోతున్నాయి అనమాట. అమ్ముకునే వాళ్ళు తీసుకుంటున్నారు, ఎంప్లాయీస్ వచ్చి తీసుకుంటున్నారు, పార్సల్ చేస్తున్నాము. అవి కూడా ఈవెన్ పెట్టిన రోజే అయిపోతున్నాయి.
ఓకే.
అందుకని ఈ రెండు కలెక్షన్స్ నిన్న దిగినాయి, ఇప్పుడు మీకు మేము వీడియోలో పెడుతున్నాము. ఎవరు మిస్ చేసుకోవద్దు, హోల్సేల్ వాళ్ళు మిస్ చేసుకోవద్దు, రిటైల్ వాళ్ళు మిస్ చేసుకోవద్దు. మరి రిటైల్ పెడతాడా పెట్టా అన్నయ్య అడుగుతా, అన్నయ్య చెప్తాడు. పెడితే కనుక స్క్రీన్ షాట్స్ తీసి నాకు పెట్టేయండి,
రిటైల్ కలెక్షన్ వరకు, ఎందుకంటే కొంచెం క్లారిటీ ఉంటుంది.
ఉంటది. కరెక్ట్ గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వేస్ట్ అనుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఈ వీడియో అవసరం లేదు, ఏదో కలెక్షన్ చూసేద్దాం, కన్నేత్రానందం పొందుదాం అనుకునే వాళ్ళు ఈ మాటలు అనుకునేది.
ఓకే ఓకే.
అదే వాంటెడ్ గా చూసే వాళ్ళమ్మ మనకి కలెక్షన్ ఏం పెడతారో తెలియాలి, చూడాలి అనుకునే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యం అది.
అసలు ఫస్ట్ ఇంట్రోలోనే మ్యాటర్ ఉంటుంది.
సో నా కోసం చూసే వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా చాలా thanks అండి. కలెక్షన్ కోసం ఆరాట పడే వాళ్ళకి కానీ కావాలనుకునే వాళ్ళకి thanks. వద్దనుకునే వాళ్ళు ఫస్ట్ స్కిప్ చేసుకోండి.
మరి ఏం చేస్తాము, వాళ్ళు కలెక్షన్ కోసం మాత్రమే.
ఓకే.
రేట్ ఏంటి, శారీ ఎలా ఉంది, చూసామా, బాగుందా, ఆనందపడదాం వాటికే అది. సో ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ అండి, అన్న వాళ్ళకే నేను చెప్తున్నాను.
ఓకే ఓకే.
ఎందుకంటే ఒకసారి నేను కామెంట్ చూసాను అనమాట, ఇన్ఫర్మేషన్ ఎందుకు డైరెక్ట్ వీడియోకి వెళ్ళొచ్చు కదా, వేస్ట్ సుత్తి అన్నట్టుగా.
లేదు లేదు, ఇన్ఫర్మేషన్లో చాలా ఉంటుంది అసలు మ్యాటర్.
కొన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది, జరగనివ్వండి అలాగే.
Okay, nice.
Okay అండి, ఇక వీడియోకి అయితే టైం ఇద్దాం, ఎవరు మిస్ చేసుకోవద్దు. రిటైల్ ఉంటే కనుక స్క్రీన్ షాట్స్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి, కాంటాక్ట్ అవ్వండి, నేను రిటైల్ కూడా ఇస్తాము. ఒకవేళ అన్నయ్య చెప్తాడు కదా ఇన్ఫర్మేషన్ లో.
అవునవును.
ఇక హోల్సేల్ వాళ్ళు అయితే కనుక ఏం చెప్పక్కర్లా, వాళ్ళకి వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తాం. షాప్కి వచ్చేస్తే ఇంకా మంచిది, ఒకటి తీసుకోవాలనుకున్న వాళ్ళు 4 రకాలు తీసుకుంటారు. ఇక అన్నకైతే టైం ఇచ్చేద్దాం. ముందు షాప్ అడ్రస్ చెప్పలే నేను.
అవును, చెప్పలేదు.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్ లో ఉన్న సాత్విక్ ప్రిన్స్ శారీస్ అని కనిపిస్తే షాప్ నెంబర్ 113 B block లో లాస్ట్ లో చేయగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటది. కొంచెం ముందు వర్క్ జరుగుతుంది కాబట్టి ముందు నుంచి రాలేమనుకున్న వాళ్ళు పెద్దవాళ్ళైనా బండ్ల మీదైనా సరే వాసవి ఆపోజిట్ లైన్ లోకి వచ్చేస్తే రైట్ సైడ్ తిరిగేయడమే, మనకు కనిపించేస్తుంది వైష్ణవి కాంప్లెక్స్ గేట్స్ రెండు తీసి వెనక వైపు కూడా ముందున్నట్టే ఉంటది.
అవునవునవును. ఏదేమైనా వాకబుల్ అయితే ఫ్రంట్ రావచ్చు, వెహికల్ అయితే బ్యాక్ సైడ్ నుంచి రావచ్చు.
రావచ్చు, బ్యాక్ సైడ్ నుంచి బండ్లు వచ్చేస్తేనే రావచ్చు. ఇదండి నా ఇన్ఫర్మేషన్. అన్నకు టైం ఇద్దాం.
తప్పకుండా.
హాయ్ అమ్మ, బాగున్నావా?
చాలా బాగున్నామన్నా, మీరన్నా?
ఈరోజు ఆదివారం కాదు, బుధవారం.
అవును.
స్పెషల్ వీడియో ఇది. అలాగని కంటిన్యూగా వస్తుంది మాత్రం అనుకోవద్దు.
అన్న ఈరోజు మీ లుక్ అయితే కొంచెం చాలా స్పెషల్గా ఉన్నారు.
గడ్డం లేదు.
స్పెషల్గా బాగున్నారు.
సరే, అయితే ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అన్న, అసలే కృప డిమాండెడ్ ఐటమ్స్
ఈరోజు డిమాండ్ ఐటెం ఇది. ఎందుకంటే మనం అంత ముందు వారం పెట్టాం కదా, పోయిన వారం కాకుండా అంత ముందు వారం పెట్టాం. ఆదివారం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది.
పెట్టిన వెంటనే అయిపోయింది.
షాప్లో ఉన్న స్టాక్ వరకే 11, 12 కల్లా అది అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోవడమే.
Okay okay.
అందుకని కోసమే దానితో ఏంటంటే రిపీట్ హోల్సేల్ కస్టమర్లు చాలామంది అడిగారు, వాళ్ళ కోసం ప్లస్ రిటైల్ వాళ్ళ కోసం మళ్ళీ స్టాక్ తెప్పించా. అది కూడా 1200 చీర వచ్చినాయి.
ఓకే అన్న.
త్వరపడితే ఉంటాయి, లేదంటే మాత్రం తర్వాత మమ్మల్ని అనుకోవద్దు. ఎందుకంటే ఫుల్ డిమాండ్ ఐటమ్, ఎవరి దగ్గర ఉండదు. ఇది మన స్పెషల్, ఇది సాత్విక్ ప్రిన్స్ నుంచి స్పెషల్ అనమాట.
ఓకే.
ఎన్నిసార్లు పెట్టినా ఆల్ టైం ఇది ever green.
Ever green record బద్దలు చేస్తుంది అనమాట. ఎందుకంటే అంత స్పీడ్గా కలెక్షన్ అనేది మా దగ్గర సోల్డ్ అవుట్ అయిపోతుంది, మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలా రావడానికి కారణం ఏంటంటే మనం ఇచ్చిన కలెక్షన్ అండ్ డిజైన్స్, వీటికి మనం పెట్టిన ప్రైస్ అనమాట. అండ్ ఒకసారి డీటెయిల్గా అయితే చూద్దాము.
ఇందులో వచ్చేదానికి బండిలకి 25 చీరలు వస్తాయి.
25.
25 కూడా ఇంతకు ముందు వచ్చిన కలర్ మ్యాచింగ్కి ఇప్పుడు వచ్చే కలర్ మ్యాచింగ్కి 50% తేడా ఉంటుంది.
ఓకే అన్న, కొత్త వచ్చినాయి.
ఎందుకంటే బండిలకి 25లో 15 కలర్స్ కొత్తవి ఉంటాయి, 10 రంగులు రెగ్యులర్గా వచ్చాయే ఉంటాయి.
ఓకే ఓకే.
ఈ 15 రంగులు ఏంటంటే పోయిన వారం వచ్చినాయి కాదు, ఈ కొత్త కలర్స్ మళ్ళీ ఇట్లా బండిలు
ఓకే అన్న. బండిల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
25. ఆ బండిల్ మ్యాచింగ్ వేరు, ఈ బండిల్ మ్యాచింగ్ వేరు.
Okay okay.
ఇట్లా
ఇప్పుడు ఎవరైనా ఒకే కస్టమర్ ఒక 3-4 బండిల్స్ వేసుకుంటే కూడా ఆల్మోస్ట్ అంటే కలిసినా కూడా కలర్స్ మారడమో ఏదో ఒకటి చేంజ్ ఉంటుంది.
డిజైన్లు బార్డర్ మొత్తం మారిపోతూ ఉంటాయి.
డిజైన్ మారుతుంది, బార్డర్ చెక్స్ మారితే అసలు అన్ని డిఫరెంటే ఉంటాయి. కలర్ ఒకటి అనుకుంటే సరిపోదు.
వచ్చిన కలర్ వచ్చినా కూడా డిజైన్ మారిపోద్ది.
డిజైన్ మారిపోయిద్ది.
ఇప్పుడు బుట్ట రావచ్చు, ప్లెయిన్ రావచ్చు, లేదంటే చెక్స్ రావచ్చు. ఒకదాని కూడా సంబంధం అయితే ఉండదు.
ఉండదు.
ఇట్లా రంగులు వస్తూ ఉంటాయి. నేను ఒక్కొక్కటి ఒకటి వేస్తా.
ఓకేనా?
ఇక్కడ 6 రంగులు పెట్టా.
బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. మంచి మనకి మెజంతా మెరూన్ కలర్కి మనకి హార్లిక్స్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ చూసారంటే ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలర్. ఇక్కడేమో మనకి చెక్స్ వచ్చినాయి, ఇక్కడేమో మనకి షుబూరి బాందిని వచ్చింది. విత్ మళ్ళీ మనకి ఈ బార్డర్ మీద బుట్టా వేరుంది, ఈ బార్డర్ మీద బుట్టా వేరుంది.
అవును
ఇక్కడేమో గ్యాప్ బార్డర్ వచ్చింది విత్ మనకి షేడెడ్ అండ్ లైన్ అండ్ బుట్టా అనమాట. ఇక్కడ కూడా మనకి బాందిని డిజైన్ అండ్ గ్యాప్ బార్డర్ లో జెరీ లైన్స్. ఇక్కడేమో మనకి షుబూరి ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో సేమ్ అండి. అయితే మనకి గ్రే అండ్ మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా కలర్ చేంజెస్ ఉంటాయి. ఇది కూడా మనకి వచ్చరికి గ్యాప్ బార్డర్ లో ఇది నిలువు లైన్లు అయితే ఇది అడ్డ లైన్లు.
అవును,
బుటా ఏమో దగ్గర దగ్గరకు వచ్చింది. అంటే ఏంటంటే ఒక 6 పెడితే 6 రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అండ్ ఇంకా
నేను ఇట్లా వేస్తా కలర్స్ ఇవన్నీ పోయింది సార్.
మధ్యలో బుటా వచ్చిందా, షేడెడ్ వచ్చింది, షుబూరి ప్యాటర్న్ వచ్చి బార్డర్
ఇట్లా డిజైన్ వస్తుంది. ఇక ఇప్పుడు ఇది పింకే కదా, ఇదేమో అడ్డగీత, ఇది చెక్స్, మళ్ళీ గ్యాప్ బార్డరే ఇట్లా మారిద్ది.
అవునన్నా చెక్స్ వచ్చిందా? అదే అదే అర్థమైంది. మళ్ళీ గ్యాప్ బార్డర్ లో బుటా మారింది కదా, ఇక్కడ బార్డర్ ఇక్కడ బార్డర్. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అన్న ఏం చెప్పారంటే మనకి 25 కట్టలో కూడా మనకి డిజైన్స్ అనేది చేంజ్ గానే ఉంటాయి అన్నమాట. అలానే మీరు 2-3 కట్టలు కలుపుకున్నా కూడా కలెక్షన్ అమ్ముకునే వాళ్ళకి ఇవి మంచి పట్టు చీర లుక్ లో ఉంటుంది అండ్ లైట్ వెయిట్ లో ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, లో ప్రైస్ లో ఉంటుంది. మీరు ఎక్కువ లాభానికి కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఇది చూడండి మనకి వచ్చరికి పచ్చి మామిడికాయ కలర్ కి lemon yellow colour checks border వచ్చి మనకి బాందిని వచ్చిందనమాట. సేమ్ లో కలర్ అండి, మనకి red and yellow colour combination and మనకి
ఇది పళ్ళు, ఇదంతా డిజైన్.
ఓకేనా లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ అసలు చాలా బాగున్నాయి. అండ్ మనకి రిటైల్ ఉందని ఒక ఇన్ఫర్మేషన్ అందింది కాబట్టి కొంచెం ఇలా చెక్అవుట్ చేసి అంటే క్లియర్గా చూడండి, స్కిప్ చేయకండి. ఇవి రిటైల్ చూసుకునే వాళ్ళకి వీటిలో ఏమైనా కలర్స్ డిజైన్స్ ఉపయోగపడతాయి అన్నమాట.
ఇప్పుడు మనం బండిల్ మొత్తం చూపిస్తున్నాం, 25 కలర్స్ చూపిస్తున్నాం కదా.
ఓకేనా?
25 కలర్స్లో కాల్ ఇది కావాలని పెడితే ఒకవేళ ఇది కనుక లేదు అనుకుంటే కనుక సేమ్ దగ్గరగా ఉండే కలర్ అయితే పెడతాం కంపల్సరీ. ఇప్పుడు వస్తుంది, ఇదే డిజైన్ రాదు, ఇదే కలర్లో డిజైన్ మారిద్ది.
అవునవును.
అది ఒకటి అర్థం చేసుకోండి అమ్మా. మీకు కావాల్సిన కలరు
ఓకే అవును. మనం మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నామండి మన సబ్స్క్రైబర్లకి, సాత్విక్ ప్రింట్స్ నుంచి మీరు చూసే ఈ collection of design mixed collection. అంటే ఏంటంటే మనకి ఒక్కటే ఇప్పుడు ఈ బార్డర్ ఉంది, ఈ బార్డర్, ఈ డిజైన్, ఇలా మనకి చెక్స్ వచ్చి ఇందులోనే కలర్స్ మనం చూపించము, డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి అనమాట. మనకి ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి ఈ మిక్స్డ్ కలెక్షన్ అనే ఈ ప్రాసెస్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి. మన పర్పస్ కూడా అదే అనమాట, అమ్ముకునే వాళ్ళకి మన కలెక్షన్ రీచ్ అవ్వడమే అనమాట. కానీ రిటైల్ వాళ్ళు కావాలంటే ఆల్మోస్ట్ వీటిల్లో సెలెక్ట్ చేసేసుకోండి, లేదంటే ఇలా కాంబినేషన్ అడిగితే అన్న వేరేదైనా పంపిస్తారు. ఇదైతే గమనించండి.
ఇప్పుడు ఈ కలర్ ఉంది, దానికి ఏం షిబోరి బార్డర్ ఏదొచ్చింది కలరు, దీనికి వైలెట్ వచ్చింది, కమలపూర్ రంగు.
ఉందన్న. అవును. ఓకే ఓకే ఓకే.
ఇట్లా మీకు కలర్ ఈ మెయిన్ కలర్ ఇదే వచ్చేది, కాదు మధ్యలో డిజైన్ మారిద్ది.
మనకి
మీరు పెట్టిన దాంట్లో పొరపాటున అది లేదనుకోండి, వేరేది పెడితే కనుక మీరు రిసీవ్ చేసుకోండి. మీకు కావాల్సిన కలర్ ఒకటే కదా, దానికోసమే చెప్తున్నాము.
ఓకే ఓకే, అంతే అంతే. అన్న ఫ్రెష్ మిక్స్లే కదన్నా?
ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లే,
ఫ్రెష్ మిక్స్లు మీరు వాచ్ చేస్తున్న ఈ వీడియోలో ఈ కలెక్షన్ ఫస్ట్ కలెక్షన్ మనం షేర్ చేస్తుంది. భలే ఉన్నాయన్న, చాలా బాగున్నాయి అసలు.
అసలు ఒకదానికి కూడా సంబంధం లేదు. పోయిన వారం వచ్చినకి
ఇటు చెప్పాలంటే జాబ్స్కి వెళ్ళే ఉమెన్స్కి కూడా చాలా అంటే డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఏదైనా టెంపుల్స్కి కట్టుకెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. ఎవరి ఇళ్ళలో అయినా ఫంక్షన్లు ఉన్నప్పుడు కూడా ఒక 4-5 రకాల మనకి పట్టు శారీస్ నీడ్ ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు కూడా లైట్ వెయిట్గా ఆ శుభకార్యాల్లో కట్టుకొని తిరగడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏదేమైనా యూస్ఫుల్ అండి. ఇది ఇటేయండి అన్న, ఏదైనా యూస్ఫుల్ అనమాట. ఇది మనకి బార్డర్ అయితే ఇదిగో చూడండి, షిబూరి బార్డర్ వచ్చిందనమాట. రియల్లీ నైస్ మావి చిగురు కలరు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రే అండ్ మనకి మెరూన్ రెడ్. ఇది చూడండి మనకి జిగ్జాగ్ బుట్ట, అంటే మనకి లైన్ బుట్ట కాదు, జిగ్జాగ్ బుట్ట లాగా వచ్చిందనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. పింక్ మ్యాంగో డిజైన్
ఇక్కడ 4 పింకులు కనిపిస్తున్నాయి, నాలుగిటికి చిన్న చిన్న తేడాలు ఉన్నాయి.
ఉన్నాయన్నా.
ఈ షేడ్ వేరు, ఇది నిండు, ఇది లైట్, ఇది వచ్చేదానికి లైట్ డార్క్ రెండు కలిపి వస్తాయి.
అవును, డార్క్. అవునవును.
ఇది వచ్చేదానికి షేడ్ మారింది, మళ్ళీ
మళ్ళీ వీటిలో బార్డర్స్ మారినాయి, చెక్స్ ప్యాటర్న్ మారినాయి, డిజైన్స్ మారినాయి.
డిజైన్లు మారినాయి
అసలు కంప్లీట్లీ ఓవరాల్ గా మనకి 25.
అంతే. మీకు పింక్ కావాలనుకుంటే పింకే వస్తుంది, కాకపోతే డిజైన్లు మారుతాయి అంతే. ఇది 25 చీరల బండిలు, ఇట్లా బండిలకి 25 వస్తాయి. హోల్సేల్గా కొనుక్కునే వాళ్ళకైతే మనం అప్పుడు పెట్టిన రేటే 325 రూపాయలు.
ఓకేనా?
వాస్తవంగా అయితే రేట్లు పెరుగుతున్నాయి. వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారంటే అంత డిమాండ్ చేస్తారు చీరకి. అందుకనే ఎమ్మటే ఆర్డర్ పెట్టాను నేను. ఆర్డర్ పెట్టంగానే చీరకి 25 రూపాయలు పెంచుతున్నా అన్నాడు. నువ్వు అట్టా రెగ్యులర్గా కొనే వాళ్ళ దగ్గర ఇట్లా చేయొద్దు, నువ్వు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కావాలని చెప్పుకో, నీ దగ్గర ఎన్ని చీరలు కొన్నా నేను, ఎన్ని చీరలు అమ్మి పెట్టాను అని చెప్పేసి మనం రివర్స్ లేక మళ్ళీ వాదన వేసుకుంటే కానీ ఇవ్వలేదు.
సో పాత ప్రైస్కే మనకు వచ్చింది.
ఇచ్చాడు, ప్రస్తుతానికైతే ఇచ్చాడు. నెక్స్ట్ టిప్ కావాలంటే మాత్రం చీరకు 15 రూపాయలు పెంచుతున్నా అని చెప్పి ముందే చెప్పాడు. మనకేమో వాంటింగ్, మా కస్టమర్లకు ముందు వాంటింగ్ ఇది, రేటు పెంచాలి. 15 రూపాయలు పెంచాడంటే ఎంత నాకు వచ్చే లాభం పోయినట్టే, అది కూడా రాదు కూడా లాభం. అయినా సరే తీసుకుంటా పెడతా కంపల్సరీ. ఏదన్నా పెరిగితే ఒక 10 రూపాయలు మనం కూడా పెంచగలగాలిగా, పెంచితేనే మనం వ్యాపారం చేయగలుగుతాం.
ఓకే ఓకే.
అందుకని చెప్పేసి ముందుగానే చెప్తున్నానమ్మా.
సో కొంచెము వీలైతే నెక్స్ట్ కలెక్షన్కి ఈ కలెక్షన్ రీస్టాక్ కొద్దిగా ప్రైస్ వేరియేషన్ అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు ఇప్పుడు ఎటు వీడియో చూస్తున్నారు, ఇదే జాక్పాట్ ఐటము అండ్ ఇదే మనకి లక్కీ ఛాన్స్ కాబట్టి వీలైనంతగా కొంచెం కలెక్షన్ అనేది ఒక 4-5 బండి.
ఇప్పుడైతే పాత రేటు
ఇవి మనకి ఏమి అయ్యే వస్తువులు కాదు, అంటే ఏంటంటే డైలీ వేర్ వస్తువు ఈ రోజు రేపటికి ఉంటుందో లేదో అని అనుకునేది లేదు. ఇది ఎన్ని రోజులైనా మనకు, కానీ అన్ని రోజుల ముందు మీ దగ్గర ఉండదు, ఖచ్చితంగా అమ్మేస్తారు. ఇదైతే గ్యారంటీ కాబట్టి ఒక 4-5 సెట్లు వేసుకోవడం బెటర్, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు. అన్న ఏదైనా ఒక్క చీరకి పళ్ళు బ్లౌజ్ చూద్దామన్నా.
ఇదే చెప్తాను.
ఓకేనా?
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మన సాత్విక్ ప్రింట్స్ అండి. ఓకే, షాప్ నెంబర్ 113. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. పళ్ళు మీద జెరీ చెక్స్ వచ్చినాయి. సారీ డిజైన్ని బట్టి మనకి పళ్ళు వస్తుంది. అన్నిటికీ మీకు ఇలా చూపించాము అని చెప్పేసి ఇలా ఉండదు, అదైతే గమనించండి. ఇక్కడ చెక్స్ ఉన్నాయి కాబట్టి ఇది మనకి వీవింగ్ ఇలా ఉందన్నమాట. అంటే మన డిజైన్ని బట్టి మనకి బ్లౌజ్ షుబూరి ప్యాటర్న్
ఇది బ్లౌజ్ బుటా వచ్చింది.
బుట్టా వచ్చింది బ్లౌజ్ మీద. వేరియేషన్ చూడండి, బుట్టా వచ్చింది మనకి. సారీ మీద చెక్స్ వచ్చినాయి, రెండింటికి తేడా ఉందన్నమాట. రియల్లీ నైస్. కానీ అన్న వాషబుల్, మంచి అపీరెన్స్ అన్న, మంచి వాషబుల్.
వాషబుల్ అక్క, మన షాపుల పక్కన వాళ్ళే తీసుకొని
పక్క షాప్ వాళ్ళు తీసుకున్నారు, నేను డౌట్ పడ్డా, తీసుకున్నారు వాష్ చేస్తే ఎలా ఉంటుందా ఫస్ట్ అమ్మినప్పుడే డౌట్
ఫస్ట్ టైం తీసుకున్నారు వాళ్ళు.
ఓకేనా.
వచ్చింది. ఇప్పుడు వరకు ఆమె రోజు మార్చి రోజు అదే చీర. నిజంగా
ఆ మాట ఎందుకులే కానీ కడతాను, నేను అదే చెప్తాను అనుకున్నా, వేరే పద్ధతిలో చెప్తాను.
లేదు, నేను చూస్తానే ఉండ కడుతుంది. కానీ ఫస్ట్ కొన్నప్పుడు ఎలా ఉందో చీర ఇప్పటికీ అలాగే ఉంది.
బాగా మెత్తగా ఉండి నచ్చుంటాయి.
ఫుల్ వాషబుల్ అక్క, అది నేను చెప్తుంది.
అదే అదే అదే.
మేము తను కొన్న తర్వాత 2-3 టైమ్స్ అమ్మాము, మళ్ళీ ఇది 4th time.
ఓకే ఓకే.
కానీ సారీ అలాగే ఉంది,
శారీ అలాగే ఉందన్నమాట. అన్న 329 25 రూపాయలు.
25 రూపాయలు హోల్సేల్
అన్న మరి మా వాళ్ళు కొంతమంది రిటైల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కువ హోల్సేలే మన ఛానల్లో రిటైల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎదురు చూస్తా వాళ్ళ ప్రైస్ ఏంటి అని వెయిట్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకేం చెప్పబోతున్నాము?
వాళ్ళకి తెలుసు,
తెలుసు,
ఆన్సర్ తెలుసా? 50 రూపాయలు ఎక్కువ.
50 రూపాయలు కామన్ అది.
అది వాళ్ళకి తెలుసు.
ఓకే, 375 రూపాయలండి.
375 రూపాయలు పెట్టినా కూడా ఈ చీర దొరకదు బయట.
ఓకే, అవునన్న అది మాత్రం పక్కా.
బయట ఒకవేళ దొరికింది అంటే మ్యాక్సిమం 700 రూపాయలు 800 రూపాయలు ఉంటుంది. డోలాలో షిబోరి ఇది మనం తయారు చేయించుకుంది.
అవునవును,
90% బయట లేదు ఆ చీర,
బయట ఉండదు.
99% లేదు.
లేదు.
ఎందుకంటే మనం తయారు చేసింది వేరే వాళ్ళకి ఎలా వెళ్ళిద్ది?
అదే అదే అదే. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. సింగిల్గా కావాలంటే 375 రూపాయలు. 25 పీసెస్ తీసుకునే బండిల్ ప్రైస్ వచ్చేసరికి 325 రూపాయలు ఇంటూ మనకి 25 పీసెస్ అనమాట.
25 రూపాయలు.
25 రకాల డిజైన్స్ అయితే ఉంటాయి, మిక్స్డ్ ఫ్రెష్లు అనమాట ఇవన్నీ కూడా.
అలాగని చెప్పేసి 25 చీరలు తీసుకోవాలి కొంతమందికి తీసుకోలేరు. వాళ్ళ కోసం 15 చీరలు, మినిమం 15 చీరలు.
15 కూడా సపోర్ట్ ఇద్దామా?
ఇది 10 చీరలు లేదు, 15 తీసుకుంటే అందులో 10 మిగులుతాయి.
ఓకేనా. 15.
అలా ఇద్దరు తీసుకున్నారు అనుకో, అదొక 20 చీరల బండిల్ అయింది. కలర్ మ్యాచింగ్ కూడా సెట్ అవుతుంది.
అవునవునవును.
అందుకని మినిమం 15 చీరలు. ఆ 15 చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇస్తా.
ఓకేనా.
ఆ 15 తీసుకున్నారు, 10 తీసుకున్నామండి, 12 తీసుకున్నామన్నా కూడా ఇవ్వరు. ఎందుకంటే చీర అమ్మితే నాకు రూపాయి బిల్ల లాభం వచ్చేది లేదు. మళ్ళీ Next trip కొనాలంటే 15 రూపాయలు పెంచాలా, నేను ఇక్కడ 10 రూపాయలు పెంచాలా.
Okay okay.
10 రూపాయలు పెంచి నాకు లాభం రాదు, Transport ఖర్చు మాత్రం వచ్చేది.
Okay okay.
కాకపోతే అలవాటు చేసాం కాబట్టి ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేసాం కాబట్టి సక్సెస్ అయింది. దేవుడు ఆశీర్వదించాడు.
ఓకే.
మన కస్టమర్లు కూడా ఆలోచించారు, కొన్నారు.
కొన్నారు.
కొని వాళ్ళు కూడా రూపాయి సంపాదించుకున్నారు దీని మీద. నాకు తెలిసి మొన్న పోయిన ట్రిప్లో తీసుకున్నావా, శాంపిల్గా 25 చీరలు తీసుకుంది.
హ్మ్.
తీసుకొని సాయంత్రానికి అమ్మేసింది అంటావా.
అబ్బా! అబ్బా! అబ్బా!
తెల్లారే వచ్చింది, అన్న ఒక 25 చీరలు ఇయ్యన్నాను.
హ్మ్.
ఏడుండే అమ్మ లేవు, అయిపోయింది.
<laughs> ఓకే. ఓకే. హ్మ్.
ఆమె 25 చీరలు ఒకే రోజులో అమ్మేసుకుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కంట్లో పడుతున్నాయి చీరలు,
కంట్లో పట్టడం ఒకటిను మనకి గ్రాండ్‌నెస్ కదన్నా. ఫోటోలకి అపియరెన్స్ ఎంత బావుంటది. ఏదైనా ఫంక్షన్‌లకెళ్ళేటప్పుడు కూడా చాలా బావుంటుంది.
అస్సలు ఎక్సలెంట్గా ఉంటాయి చీరలు ఇవి.
అవునవును.
వచ్చి
ఇప్పుడేముంది, ఒక సింగిల్ తీసుకునే వాళ్ళు కూడా ఇళ్ళ కాడ 2 కలర్స్ బావున్నాయిలే, ఆ కలర్ ఈ కలర్ ఒకటి ఒకటి తీసుకుందాం అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా! అలా కూడా తీసుకున్న 25 అయిపోతాయన్నా. హ్మ్.
ఆమెకు దొరకలా అప్పుడు, ఆ లేవు అని చెప్పా.
అయ్యో! హ్మ్.
అన్న నెక్స్ట్ వస్తే మాత్రం వీడియోలో పెట్టకముందు చెప్పన్నా అంది.
హ్మ్. హ్మ్. అడ్వాన్స్ బుకింగా?
వచ్చి చెప్పా, అయిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
100 చీరలు తీసుకుంది.
అబ్బా! సూపర్. సూపర్. హ్మ్.
అన్న మళ్ళీ దొరుకుతాయో లేదు నాకు తెలియదు అన్న, ముందే తీసుకుంటారు 100 చీర తీసుకుంది.
హ్మ్. హ్మ్. అవును. ఏముందన్నా 25 అంటే 4 కట్టలేసుకుంటే వాళ్ళకే ఉంటాయి. కలెక్షన్ కూడా చూపించుకోవడానికి ఏందంటే ఒకరికి నచ్చిందంటే ఎళ్లి ఇద్దరిని తీసుకొస్తారు.
అవును, ఐటమ్ అనేది ఎక్కడా లేని ఐటమ్ అయితే పెట్టగలగాలి.
ఆ!
నేను అప్పటికి వారం వారం ఎక్కడ దొరకని ఐటమ్ తీసుకొచ్చి పెడతానే ఉంటా.
హ్మ్. కలెక్షన్స్ చాలా పరిచయం చేస్తారు మన వాళ్ళకి.
ఎన్ని పెడతాం, సూరత్ మొత్తం తిరిగి తిరిగి తీసుకొస్తుంది, ఏడ దొరకట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త ఐటమ్ తయారు చేయండి అయ్యా అంటే ఏంది తయారు చేసేది,
హ్మ్. <chuckles>
చెప్పు ఆర్డర్ పెట్టు, జిఎస్టీ కట్టు అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సూరత్లో కూడా మెయిన్ ప్రాబ్లం ఒకటి, తయారు చేయాలంటే ఆర్డర్ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆర్డర్ ఉన్నంత వరకే తయారు చేస్తున్నారు.
అదే. అదే. అదే.
లేదంటే తయారు చేస్తే ఎగస్ట్రా ముందు వాడి జిఎస్టీ కట్టేయాలి.
హ్మ్. అదే. అదే.
అది ఎప్పుడు వెళ్ళిద్దో సేల్ అయితే తెలియదు. ముందు జిఎస్టీ కట్టలేక సగం ప్రొడక్షన్ తగ్గించేశారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆర్డర్లు ఉన్నంత వరకే తయారు చేస్తున్నారు.
తయారు చేస్తున్నారు.
500 చీర ఉందా, 1000 చీర ఉందా, 1000 చీర ఉంటే ఒక 200 చీర ఎక్స్ట్రా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వెళ్ళిపోతాయి.
ఎళ్ళిపోతాయి కాబట్టి.
200 అంటే పెద్ద ప్రాబ్లం అనిపించదు.
హ్మ్. హ్మ్.
అదే ఎక్కువ తయారు చేసుకొని పెట్టుకుంటే ముందు జిఎస్టీలు కట్టి దాన్ని మళ్ళీ సేల్ చేయాలి ఎమ్మటే.
హ్మ్. అంతే. అవునవునవును.
అట్లా అదో తలకాయ నొప్పులు. అందుకని చెప్పి ప్రొడక్షన్ తగ్గింది.
హ్మ్.
కొత్త మోడల్స్ కూడా చాలా వరకు రావట్లేదు.
ఓకే. ఓకే.
కస్టమర్లు కూడా ఆలోచించాలి, కొత్త మోడల్ రావట్లేదంటే ఆడించి వస్తే అది.
హ్మ్. అవునులే అన్న. అది నిజమే గదా! హ్మ్.
నెక్స్ట్ ఇంకో ఐటమ్కి వెళ్ళిపోతాం.
షూర్ అన్న. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనం రెగ్యులర్గా పెడుతున్న ఐటమే.
హ్మ్.
ఇది 4వ ట్రిప్ పెడుతున్నాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు, ఎందుకంటే సింపుల్గా ఉంటాయి శారీస్, రేటు కూడా రీజనబుల్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లెయిన్ అని అనుకుంటాం కానీ
ఇందాక నాకు గుర్తురా అనమాట, అఫీషియల్ అఫీషియల్
అఫీషియల్. <chuckles> నేను క్లాసీ చెప్పా కదా! ఓకే. అఫీషియల్. ఆ!
అఫీషియల్గా ఉంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి శారీస్.
ఓకే అన్నా.
జాబ్ హోల్డర్స్కి, టీచర్లకి అయితే చాలా చెప్పాల్సిన పని లేదు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
job holders, teachers plus doctors ఎవరు కట్టుకున్నా కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్. ఎంప్లాయీస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే హడావుడి ఉంటుంది చీర, అందుకని చెప్పి చాలామంది రిపీట్ రిపీట్ అడుగుతున్నారు.
హ్మ్.
ఇక్కడ మనం చూపిస్తున్నాం 12 కలర్స్ చూపిస్తున్నా, ఇంకా 20 కలర్స్ ఉన్నాయి.
ఓకే అన్నా. ఇది మనకి ప్లెయిన్ పట్టు మీద సెల్ఫ్ బుటాస్ బార్డర్.
విచిత్ర చీర పేరు విచిత్ర క్లాత్.
విచిత్ర. విచిత్ర. హ్మ్.
దానిలో మనకి సెల్ఫ్ వస్తాయి, చిన్న బుట్టాలు వస్తాయి, జకాడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఒకటి కాదు చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
క్లాత్ అయితే ఒకటే క్లాత్.
హ్మ్. విచిత్ర విచిత్ర పట్టు.
ఇక్కడ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలరు పైటి కొంగు జాకెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్‌లా అన్న?
ఫ్రెష్ మిక్స్ ఇవన్నీ.
ఒకదానికి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దామన్న. కలర్స్ ఒకసారి నేను చెప్తానండి. అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్, అలానే మనకి గ్రే షేడు, అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్ అనమాట, అలానే మనకి సీ బ్లూ, అలానే మ్యాంగో ఎల్లో అండ్ ఉల్లిపొట్టు షేడు అండ్ రత్నావళి కలరు అండ్ మనకి చీకు shade and sky blue and golden మెంతి కలరు అండ్ మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండ్ లావెండర్ అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఒక్కసారి అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి లైట్ వెయిట్ ఉంటుంది, మనకి పట్టు షైనింగ్ ఒకటి.
అసలు బరువు కూడా రాదు.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మ్యాక్సిమం మీటర్ వస్తుంది. శారీ 6.5 మీటర్ వస్తుంది.
ఓకే.
ఇలా శారీ మొత్తం ఇలాగా వస్తుంది.
అన్న బ్లౌజ్ దగ్గర ఒక వేరియేషన్ ఉంది, నేను అంత కవర్ చేయలేదు. ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ. ఓకే, బార్డర్ కలర్ వేరియేషన్ ఉంది.
బార్డర్ కలరే వస్తుంది.
ఓకే, కొంచెం క్లియర్గా బాగా తెలుస్తుంది.
మనకు బార్డర్ ఏ రంగు ఉందో అదే రంగు వచ్చేస్తుంది.
అవును, బ్లౌజ్ వచ్చింది. ఓకే అన్న, ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ తీ చెప్తాను, దాంట్లో క్లియర్ గా కనిపిస్తుంది ఫోన్ లో అయినప్పటికీ.
బాగున్నాయి కలర్స్ మాత్రం. బ్లౌజ్ మనకి పక్కా కాంట్రాస్ట్ వచ్చిందండి. అండ్ మనం ఇంకొకసారి కూడా ఓపెన్ పిక్ అయితే చూద్దాము. పళ్ళు
ఇది పళ్ళు,
రియల్లీ అఫీషియల్గా ఉంటుంది అసలు. ఇదిగోండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఖచ్చితంగా ఈ చిన్న మార్పుతో అయినా సరే బార్డర్ ఏ కలర్ లో ఉందో పళ్ళు బ్లౌజ్ ఆ కలర్ లోనే ఉంటది, మెత్తగా ఉంటది, అఫీషియల్ లుక్ వస్తుంది.
అవునవును ఉంటుంది.
చీర కూడా 6.5 మీటర్ వస్తుంది.
అఫీషియల్ లుక్, లైట్ వెయిట్. మనకి వచ్చేసరికి కొలతలు కూడా నిక్కచ్చిగా ఉంటాయి అన్నమాట.
మీటర్ జాకెట్, 5.5 మీటర్ చీర. ఇదంతా సార్.
నైస్ అన్న, వెరీ నైస్.
ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు అనమాట.
ఫ్రెష్ మిక్స్లు.
మనం చూపించింది 12 కలర్సే, ఇంకా ఉండే. ఇట్లా బండిలకి 25 చీరలు వస్తాయి.
ఓకే, 25.
25 అంటే 20 రంగులు వచ్చి ఒక 5 రంగులు ఏంటంటే షేడ్లు మారుతూ ఉంటాయి కుడి ఎడంగా.
మేము కలర్ మ్యాచింగ్ చేస్తాం.
అది ఇలా 25 చీరల బండిలు వస్తుంది. మనం ఎప్పుడు అంత ముందు కూడా అదే రేటు పెట్టాం, ఒకటే రేటు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి బండిలు వచ్చేదానికి చీర 225 రూపాయలు పడుతుంది.
225 రూపాయలు.
సింగిల్ అంటే మన వల్ల తెలిసిందే, ఇంకా 50 రూపాయలు ఎక్కువ సింగిల్ అంటే.
అంటే 50 రూపాయలు ఎక్కువ.
ఏ రంగు కావాలన్నా ఇస్తాం.
ఓకేనా?
గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు అయితే డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకుంటే ఒక్క రంగు కాదు, ఒక చీర కోసం వచ్చిన వాళ్ళు 4 తీసుకుంటారు.
ఓకే ఓకే.
ఎందుకంటే అలా ఉంటాయి చీరలు, ఒకటానికి ఒకటి సంబంధం ఉండదు. చాలా బాగుంటాయి చీరలు.
సో ఏదేమైనా మనకి చుట్టుపక్కల వాళ్ళైనా కొంచెం దూరమైనా వద్దామని డిసైడ్ అయ్యాక ఒకసారి అయితే రండి, రావటమే బెటరు. ఇవే కాదు, ఇంక మీరు వస్తే ఎన్నో రకాలు చూసుకోవచ్చు. ఎనీ టైం మన దగ్గర అయితే కేరళ కాటన్ అయితే ఫుల్ కలెక్షన్ ఉంటుంది.
ఇది కేరళ కాటన్ కాదమ్మా, ఇంకా రెడీ అవ్వలేదు, టైం పట్టిద్ది, 10-15 రోజులు పట్టిద్ది.
అవునా? ఓకే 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 ఓకే.
ఇది కేరళ కాదు, హై ఫ్యాన్సీ.
హై ఫ్యాన్సీలు.
బారు చీర కొనాలి అంటే మ్యాక్సిమం బయట ఎక్కడ దొరకవు, ఓన్లీ షోరూమ్సే, పెద్ద పెద్ద షోరూంలో దొరికింది. బారు చీర వచ్చేదానికి 1300 కాడ నుంచి 2000 దాకా ఉంది.
Okay okay okay.
అందులో వచ్చే చీరలు ఇప్పుడు కాదు, మనకి టైం ఉంది, 10-15 రోజులు పట్టిద్ది.
అవి రెడీ అవుతున్నాయి అనమాట. ఓకే ఓకే.
అంటే కట్ పీసు రెడీ చేయాలి.
ఓకే అన్న, ఓకే.
ఇందులో కట్ పీసు వస్తుంది, బారు చీరలు వస్తాయి, 2 రకాలు వస్తాయి. అందుకని టైం పట్టింది అని చెప్తున్నాం. మొన్న వచ్చింది సరుకు, అందుకని నేనే దగ్గరుండి చూస్తున్నా, కుర్రోళ్ళని పెట్టుకున్నా.
ఓకే ఓకే.
హ్మ్.
ఎందుకంటే కొద్దిగా రేట్ ఎక్కువ అయ్యి అందుకని చెప్పి కుర్రోళ్ళకి ఇస్తే తేడా పడితే అలా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకని నేనే దగ్గరుండి చూపిస్తాను.
ఇంకా మనం చూస్తే ఇక్కడ అంతా కూడా ఏవేవో స్టాకులు కనిపిస్తున్నాయి అసలు. అంతా ఇవన్నీ రెడీ చేయిస్తారనుకుంటానా?
ఇవన్నీ కేరళలో రావు.
ఆ!
ఈ క్లాత్ కూడా కేరళ కాదు, హై ఫ్యాన్సీలు.
కాదు. అది హై ఫ్యాన్సీలో.
అది ఈ డిజైన్లు.
కానీ చాలా కొత్త కలెక్షన్స్ అయితే కనిపిస్తున్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో రెడీ అవుతున్నాయి అనమాట.
అవును,
అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇవి ప్లెయిన్ పట్టులు అండ్ మనకి వచ్చేసరికి విచిత్ర అండ్ అన్ని కూడా సెల్ఫ్ బుటాస్ అన్న గ్రే కూడా ఒకసారి తీద్దామన్నా. Complete washable and rough and tough, easy carry on. And మనకి పళ్ళు ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇది అవునవును వచ్చింది బార్డర్ కలర్.
బ్లౌజ్ డార్క్ వస్తుంది, శారీ లైట్ వస్తుంది.
అవును, వెరీ నైస్ అసలు. చాలా అఫీషియల్, చాలా చాలా అఫీషియల్ ప్యాటర్న్. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు అన్న. కట్టకి ఎన్ని వస్తాయి డీటెయిల్స్ ఏంటన్నా?
25 చీరలు కట్టకి 25 చీరలు వస్తాయి.
25 చీరలు. ఉమ్,
ఇందాక మనం దానికి ఎలాగైతే 15 చీరలు ఇస్తా అని చెప్పాము, దీనికి కూడా 15 చీరలు మినిమం తీసుకోవాలా.
ఉమ్, ఉమ్,
10 చీరలు తీసుకుంటాం హోల్సేల్ రేట్ ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వలేము.
ఉమ్,
ఎందుకంటే రిపీట్ అని చెప్పి మనం ఆర్డర్ పెడుతుంటే అక్కడ వాళ్ళు రేటు పెంచుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అందుకోసం అని చెప్పేసి నేను మినిమం 15 చీరలు, ఇదే 25 చీరలు కట్ట అమ్మితే చీరకి 4 రూపాయలు వస్తాయి.
ఉమ్. ఓకే ఓకే ఓకే.
25 4 100 రూపాయలు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అలా మనం ఏంటంటే కట్టలు కట్టలు అమ్ముతాం కానీ అలా మీరు చూస్తున్నారు బిజినెస్ని.
మేము అలా చూసుకుంటాం. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు ఏంటంటే చీరకి 50 వచ్చినా చాలు అనుకుంటారు, వచ్చిన చాడ 100 తీసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
అది వాళ్ళకి ఆ మాత్రం లేకపోతే చేయలేరు వాళ్ళు, ఎందుకంటే రిస్క్ ఎక్కువ వాళ్ళకి.
అదే అదే అదే.
మనం ఏంటంటే హోల్సేల్ బండిల్ టు బండిల్ వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు రారు, రేపు వచ్చిన వాళ్ళు ఎల్లుండి రారు, ఒకరికొకరు సంబంధం ఉండదు కాబట్టి హోల్సేల్గా వెళ్ళిపోతూ ఉంటాయి మనకి.
ఉమ్. ఎల్లుండి రారు. అవునవునవును, వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇళ్ళకాడ 15 చీరలు తీసుకెళ్ళి అమ్మడానికి వాళ్ళకి వారం రోజులు పట్టింది.
అదే అదే అవునన్నా, అది నిజమే.
అందుకని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పేసి 15 చీరలు పెట్టాయి.
సో మినిమం 15 నుంచి మనకి సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 225 రూపాయలు.
25 రూపాయలు,
అది హోల్సేల్ రేట్ అండి. అంటే మీరు ఒక 15 పైన తీసుకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అనమాట. అలా కాదు ఎవరికైనా సింగిల్ కావాలి అనుకుంటే మనకు వచ్చేసరికి 50 రూపాయలు ఎక్కువ. అప్పుడు 225 అంటే 275 రూపాయలు పడుతుంది.
75 రూపాయలు పడుతుంది.
ఓకే, నైస్ కలెక్షన్ అన్న.
ఇది ఈ రెండు ఐటమ్స్ చూపిస్తాం కోసం బుధవారం స్పెషల్ వీడియో
కలెక్షన్ అయితే స్పెషల్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చేసాము.
అది. అలాగని చెప్పి పద్దాకలు పెట్టమమ్మా. ఇట్లా ఐటమ్ ఏదైనా స్పెషల్గా ఉన్నప్పుడు మాత్రం మనం ముందుగా షార్ట్లో పెట్టి ఒకటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం ముందు, నైట్ వీడియో చూసుకుందరు.
<laughs> ఉమ్, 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 ఉమ్.
కానీ ఒకటి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఏం చెప్పారు ఏంటనేది అర్థమైంది మీకు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
మేము చెప్తే సోది అని మాత్రం మీరు అనుకోవద్దు.
ఉమ్, ఉమ్.
ఎందుకు చెప్తాడు, మీ గురించి మీరు జాగ్రత్త పడతారని చెప్తున్నాం.
అవునవును.
ఫ్రెషా, మిక్సా, కట్టా, ఫుల్లా,
డ్యామేజా అని
ఉమ్, ఉమ్.
డ్యామేజా ఏదైనా మా మాట.
తర్వాత ఇబ్బంది పడకూడదు కదా, అందుకోసం మీ మంచి కోసం చెప్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. కొంతమందికి ఏంటంటే ఆయన సోది చెప్తున్నారులే అనుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
అలా మాత్రం అనుకున్నా మేము ఫీల్ అవ్వం, ఎందుకంటే మేము మీ మంచి గురించి.
ఎందుకంటే ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుంది ఆ ఇన్ఫర్మేషన్, అది చాలు మనకి.
అది ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఉమ్,
అన్న కొంతమంది డైరెక్ట్ షాప్కి వచ్చి చెప్తారు, అన్న ట్యాక్స్ అన్న మీరు చెప్పింది కరెక్ట్గా చెప్తున్నారు, అది మేము వింటేనే కదా మాకు కూడా అర్థమయ్యేది, డ్యామేజ్ చీర మంచి చీర లేదా మిస్ప్రింట్ చీరలా అని రేటు చూసుకుంటా వెళ్ళిపోతా ఉంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవునవును. ఉమ్. అవును. కట్ ఫుల్ శారీసా?
అది తీరా వచ్చిన తర్వాత మళ్ళీ మాకు నష్టమేగా. అందుకని మీరు చెప్పింది మా బాగుందన్న అనుకుంటారు.
అవునవునవును.
కొంతమంది కామెంట్లు పెడతారు.
పెడుతూ ఉంటారు.
అది సరే అమ్మా,
యాజ్ యూజువల్ ఆదివారం వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నేను చెప్పాల్సింది ఆమె చెప్పేసింది, అయిపోయింది.
అదే నువ్వు సరే అమ్మా రాగావు కదా, అందుకని ఇంటర్నేషనల్
అంటే మాటలు ఎతుక్కోవాల్సి వస్తుంది.
సో నెక్స్ట్ అయితే మాత్రం సండే వీడియో యాజ్ it ఈస్గా ఉంటుంది.
మళ్ళీ సండే సండేనే.
సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వీడియోకి వచ్చింది, బ్రేక్ అయితే ఉండదన్నమాట. ఇది మనకి స్పెషల్ కలెక్షన్ కాబట్టి ఇలా మధ్యలో వచ్చి హాయ్ చెప్తున్నాం మీకైతే మాత్రం. అండ్ కలెక్షన్ మాత్రం కిర్రాక్ ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. రెండు కూడా అఫీషియల్ ప్యాటర్న్స్. అండ్ అన్న ఫస్ట్ కలెక్షన్ ప్రైస్ 325 అమ్ముకునే వాళ్ళకి, రెండో కలెక్షన్ ప్రైస్ 225 అమ్ముకునే వాళ్ళకి.
325 25.
వీటికి 50 కలుపుకుంటే మీకు రిటైల్గా సింగిల్ తీసుకోవచ్చు అనమాట.
అవును,
ఏదైనా అదైనా ఇదైనా మనకి 15 చీరల పైన ఇంకా హోల్సేల్ ప్రైజే consider.
ఏది చెప్పినా కూడా లిమిటెడ్ స్టాక్ ఇయ్యి.
<laughs> Limited stock, demanded stock.
అవును, మనకి అది 1000 చీరున్నా కూడా లిమిటెడ్ అనే అనుకోవాలి, ఎందుకంటే ఆగదు. ఇది కూడా ఆగట్లే అసలు. నేను ఫస్ట్లో అసలు వెళ్ళిద్దా లేదా అని చెప్పి డౌట్ పడ్డా.
అవును,
వీడియో అయిపోయింది.
అది చాలమ్మా.
డౌట్ పడ్డాము కానీ అయితే ఇన్ని ట్రిప్పులు వచ్చిందంటే మాత్రం కలెక్షన్కి ఇది మనకి నీడ్ ఉంది మన
కానీ బాగా.
అవును, కస్టమర్లకి ఏంటంటే దాని మీద ఒక రూపాయి సంపాదించగలుగుతున్నారు, అందుకోసం రిపీట్ పెడుతున్నాం.
కస్టమర్లకి. ఓకే అన్న, ఓకే అన్న, thank you so much అన్న, thank you so much.
సరే అమ్మ, బాయ్ అమ్మ.